ఓకే, అందరికీ అందరూ ఓకే రైట్. అస్సలం అయికం, నమస్తే అండి అందరికీ. నా పేరు డాక్టర్ నవాజు, నేను ఆర్థోపెడిక్ సర్జన్ని. So S B T speciality and orthopaedic hospital నుంచి వాళ్ళ బుచ్చలో మనం ఎస్డిపిఐ పార్టీ తరపు నుంచి ఒక ఫ్రీ మెడికల్ క్యాంప్ జరగడం పెట్టడం అనేది జరిగింది. సో దీనికి టూ డిపార్ట్మెంట్స్ నుంచి మనకు క్యాంప్ అనేది పెట్టాము. ఒకటి ఆర్థోపెడిక్స్ డిపార్ట్మెంట్, నా డిపార్ట్మెంట్, ఇంకోటి డాక్టర్ మధులేఖ మేడం పేరు. మేడం వచ్చేసి general medicine. So general medicine విభాగం మరియు ఎముకల కీళ్ళు ఎముకల విభాగంలో మనం ఇవాళ ఒక క్యాంప్ ఎస్డిపిఐ పార్టీ తరపు నుంచి ఇవాళ మనం అయితే ఇక్కడ కండక్ట్ చేసాం. సో ఇక్కడ ఆల్మోస్ట్ ఒక వంద మందికి మనము మెడికేషన్ అంతా చూసిన తర్వాత వాళ్ళకి ఫ్రీ మెడికేషన్స్, ఫ్రీగా బీపీ, తర్వాత షుగర్ పరీక్షలు కూడా చేసాము. సో ఈ అవకాశాన్ని మనకు ఈ ప్లాట్ఫామ్ ఇచ్చిన ఎస్డిపిఐ పార్టీ వాళ్ళందరికీ మా మా హాస్పిటల్ తరపు నుంచి మేము చాలా కృతజ్ఞతలు తెలియజేస్తున్నామండి. Thank you. Madam voice ఏమైనా తీసుకుంటారా?
పేరు డాక్టర్ మధులేఖ, నేను ఎండి జనరల్ ఫిజిషియన్. ఈ రోజు మనము కోవూరు అసెంబ్లీలో డాక్టర్ మహబూబ్ బాషా గారి పర్యవేక్షణలో మనం ఒక క్యాంప్ నిర్వహిస్తున్నాము ఎస్డిపిఐ పార్టీ కింద. ఇక్కడ మనం ఈ రోజు చాలా మంది పేషెంట్స్ బీపీ, షుగర్, కిడ్నీ సమస్యలు అంటే చాలా వాటిని చూసాము. దాంతోపాటు వాళ్ళకి ఫ్రీ బీపీ, షుగర్ టెస్ట్లు కూడా చేసామండి. చాలా మందికి ఈ క్యాంప్ ద్వారా మనం ఒక అవగాహన కల్పించడానికి ప్రయత్నించాము. సో ఇవన్నీ సద్ సద్వినియోగం చేసుకొని మా హాస్పిటల్ ఎస్బిటి హాస్పిటల్ విజిట్ చేసి సదుపాయాలు చేసుకొని మా హాస్పిటల్ ఎస్బిటి హాస్పిటల్ విజిట్ చేసి సదుపాయాలని తీసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి.
జరిగింది. ఈ క్యాంప్ జరిగింది. ఈ క్యాంపులో మన నవాజ్ షరీఫ్, డాక్టర్ నవాజ్ షరీఫ్ గారు, మన మధులత మేడం గారు ఈ ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేయడం జరిగింది. ఈ ప్రోగ్రాం పేదలందరికీ ఉచితంగా అందించి వాళ్ళకి మంచిగా చూడాలని చెప్పేసి మన సార్ కూడా బాగా చూశారు. చాలే, మందులు ఉచితంగా మందులు ఇచ్చి పంపించారు, ఇచ్చి ఇవ్వడం జరిగింది.
అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. నా పేరు షేకు మహబూబ్ బాషా, కోవూరు అసెంబ్లీ ఎస్డిపిఐ పార్టీ ప్రెసిడెంట్ని మాట్లాడుతున్నాను. ఈరోజు బుచ్చిరెడ్డిపాలెం ఆరు కొత్త బస్టాండ్ పీర్ల సావిడి దగ్గర మెడికల్ క్యాంప్ పెట్టడం జరిగింది. ఈ మెడికల్ క్యాంపులో పాల్గొన్న నవాజ్ షరీఫ్ గారు ఔర్ మధు లత లేఖ డాక్టర్ గారు పాల్గొన్నారు. ఈ పాల్గొన్న పేషెంట్లు నూట వంద మంది నుంచి నూట ఐదు మంది దాకా వచ్చారు. వాళ్ళకి మెడిసిన్స్ కానీ ఫ్రీగా చూడటం కానీ ఇక్కడ మంది పేషెంట్లకి ఈ మళ్ళీ నెల్లూరుకి రావటం కూడా తెలిపి జరిగింది. వాళ్ళకి రక్త పరీక్ష కానీ ఎక్స్రేలు కానీ వీళ్ళన్నిటికీ అని వచ్చే రోజుల్లో తక్కువగా చూస్తామని చెప్పి డాక్టర్ మన్నారు నవాజ్ షరీఫ్ గారు కూడా తెలిపించారు. అందుకని పేషెంట్లకి ఈ రోజు బాగా పాల్గొన్నారు. అందరికీ నేను డాక్టర్ సాబ్ నవాజ్ గారికి, మన డాక్టర్ మధు మధు లేఖ గారికి మేము thanks చెప్తూ జరుగుతా జరిపించింది.
దీంతో పాటు వేరే మాత్రలు కూడా పెడతాను. ఇవే వాడండి, దీంతో పాటు వేరే పెడతాను. బయట వేరే పెడతాను. బయట మీరు అదే మీరు అదే అందుకనే తిన్నాక వేసుకోండి మధ్యాహ్నం పూట. నేను ఏం చేస్తానంటే పది రోజులకి హాస్పిటల్కి రండి, దాన్ని బట్టి మనం తినక ముందు తింటే షుగర్ టెస్ట్ చూసి మారుద్దాం, సరేనా? ఖచ్చితంగా దాన్ని బట్టి మనం తినక ముందు తింటే షుగర్ టెస్ట్ చూసి మారుద్దాం, సరేనా? ఖచ్చితంగా అయితే మార్చుకోవాలి, ఎందుకంటే ఎక్కువ వస్తుంది. నెల్లూరులో శ్రీహరి నగర్లో ఇక్కడ అడ్రస్ ఉంది. బీపీ ఉందా అమ్మ? ముందు మందులు వాడుతున్నారా? గవర్నమెంట్ ఇచ్చేవేనా? పేరు తెలుసా? ఏం పేరు? దానివల్ల మీ తలలాగడం ఇవన్నీ కూడా అవుతుంది. మందులు వేసుకోలేదా ఈరోజు? దానివల్ల మీ తలలాగడం ఇవన్నీ కూడా అవుతుంది. మందులు వేసుకోలేదా ఈరోజు? ఏం ఏం
గయాజ్ ఎక్కే గయాజ్.
మీ సమస్య ఏంటి?